Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన వీడియో వచ్చేసి శారీస్. ఇవి టూ కట్ శారీస్. నేను మీకు టూ కట్ అంటే ఎట్లా ఎంతవరకు ఎంతవరకు పీస్ వస్తుంది అనేది చూపిస్తాను. ఇట్లా కట్ పీసెస్ అయితే ఉంటాయి అన్నట్టు. దీన్ని మేము ఇట్లా జాయింటింగ్ చేసినాం, పీసెస్ అన్నీ అటు ఇటు అయిపోతున్నాయి అని చెప్పేసి. మీరు మళ్ళీ మంచిగా నీట్గా జాయింట్ చేసుకోవచ్చు. శారీస్కైనా యూజ్ చేసుకోవచ్చు, ఫ్రాక్స్కైనా యూజ్ చేసుకోవచ్చు, ఎలాగైనా పర్వాలేదు. నేను దీన్ని కొలుస్తున్నాను, ఎంత నుంచి ఎంతవరకు ఉంటుంది అనే దాని గురించి. ఇది ఆరు మీటర్ల నర ఉంది. ఇది క్లాత్ వచ్చేసి ఆరు మీటర్ల నర ఉంది. ఇది మనం శారీస్కైనా యూజ్ చేసుకోవచ్చు. శారీస్కి అయితే చింగులలో వస్తుంది జాయింట్ అనేది. ఫ్రాక్స్కి అయితే ఫ్రాక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్, ఒక్క చీర రెండు వందలు. ఇందులో క్లాతులు డిఫరెంట్గా ఉన్నాయి, డిజైన్స్ వేరే వేరేగా ఉన్నాయి. ఇలా ఇది క్లాత్ వేరు, ఈ క్లాత్ చేంజ్ చూసారు కదా, కొంచెం క్లాత్ ఐడియా లేదు. ఇది మాత్రం ప్యూర్ జార్జెట్ క్లాత్, చాలా బాగుంటుంది డైలీ వేర్ శారీకి మాత్రం. ఇలా బార్డర్ కూడా ఉంది దీనికి, మనం శారీ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బ్లౌజ్ ఉన్నా లేకున్నా టూ హండ్రెడ్ శారీ. మనకు ఇవి బయట మార్కెట్లో ఫ్రెష్ శారీస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ అలా ఉంటాయి. ఈ క్లాత్ అయితే సెవెన్ ఫిఫ్టీ ఉన్నాయి, ఇవైతే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ అలా ఉంటాయి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది క్లాత్. బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది కూడా ఇలా బార్డర్ వచ్చింది, ప్లెయిన్ బార్డర్ వచ్చింది కిందికైతే. ఇంకొకటి పింక్ కలర్ బార్డర్ వచ్చేసి ఇట్లా వచ్చి శారీ బాడీకి ఇలా ఉంది. బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇవన్నీ ఫోల్డింగ్స్ ఇక ఓపెన్ చేయడం కుదరదు, ఎందుకంటే వీటికి దారం కుట్టేసి ఉన్నది. సో అందుకోసమని ఇట్లా క్లాత్లో ఇంకొక ఐటమ్, ఇది కట్టింది లేదు, నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి నాలుగు సేమ్ క్లాత్, ఏదైనా తీసుకోండి, two hundred, all over India shipping free ఇచ్చేస్తున్నాను. డ్యామేజెస్ అయితే ఏమీ ఉండదు, ఓన్లీ కటింగ్ మాత్రం ఉంటుంది మిడిల్లో. మేము ఇది కుట్టేసినాము.
పళ్ళు ఉంటుందా, బ్లౌజ్ పీస్ ఉంటుందా అనే దాని గురించి అయితే నేను గ్యారంటీ ఏం చెప్పలేను. శారీ మాత్రం five and half six and half ఉంటుంది. కొన్ని కొన్ని సెవెన్ అండ్ హాఫ్ కూడా ఉన్నాయి. దీనికి పళ్ళు లేదు, రన్నింగ్లోనే బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ వచ్చింది అసలు ప్లెయిన్ కలర్ ఉంది, ప్లెయిన్ కలర్ బ్లౌజ్ పీస్ ఉంది దీనికి. ఇది ఒకటి. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. క్లాత్ కూడా మనకు మంచి ఎన్ని రోజులు యూజ్ చేసినా కూడా ఎట్లా ఖరాబ్ కాని ఐటమ్ ఉన్నది ఇది. మంచి డార్క్ గ్రీన్. ఇదేమో కొంచెం డిఫరెంట్గా ఉంది డిజైన్ వచ్చేసి ఇలా. ఎల్లోది కూడా ఇట్లుంది డిజైన్. గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ది ఇట్లా డిజైన్ వచ్చింది. Six and half five and half పక్కా ఉంటాయి ఇవన్నీ. దీనికి కూడా ఇగో ఇట్లా plain border, navy blue colour border అయితే వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇది ఇంకొక ఇంతకుముందు చూపించినట్లాంటి క్లాత్ అన్నమాట. రెడ్ కలర్ది ఇట్లా బార్డర్ వచ్చి బ్లౌజ్ ఉంటాయి, మ్యాక్సిమం ఉంటాయి, ఉండకపోయినా కూడా అడ్జస్ట్ చేసుకోవాలి, రన్నింగ్లో అయినా వస్తుంది. ఇంకొకటి ఇది ఇలా ఇది ఓపెన్ చేసింది ఉంది. దీని డిజైన్ ఇలా వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంటాయి, కట్టుకున్న ఫ్రాక్స్ కట్టుకున్నా చాలా కంఫర్ట్గా ఉంటాయి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ఇట్లా సాటిన్ పట్టా అయితే వచ్చింది బార్డర్కు. బార్డర్ సాటిన్ పట్టా వచ్చేసి శారీ ఓవరాల్గా ఇట్లా లైన్స్ వచ్చి ప్రింట్ వచ్చింది అనమాట. టూ హండ్రెడ్ free shipping అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. దీనికి కూడా ఇట్లా సాటిన్ చెక్స్ పట్టా వచ్చింది. ఇవి కట్ పీసెస్ కదా, ఇక ఓపెన్ చేస్తే అన్ని పీసెస్ అయిపోతాయి బాగా అని చెప్పేసి ఫోల్డింగ్ ఇలాగే చూపిస్తున్నాను. ఒకటి రెండు ఓపెన్ చేసి. దీనికి కూడా సాటిన్ చెక్స్ పట్టా వచ్చింది. ఇలా సిల్వర్ది ఇంకొక బార్డర్ వచ్చింది. సై శారీ మొత్తం షైనింగ్ ఉంది ఇదైతే. ఈ శారీస్ ఇవి కూడా రెండు చీరలు ఉన్నాయి, ఇవి కూడా రెండు చీరలు ఉన్నాయి. ఇది ఎల్లో కలర్ బాగుంది. ఇది కూడా సేమ్, కాకపోతే కొంచెం డిజైన్ చేంజ్ ఉంది, కలర్ కూడా లైట్గా చేంజ్ ఉంది.
చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. శారీకైనా ఫ్రాక్స్కైనా ఈజీగా సరిపోతుంది. మనం ఇట్లాంటి వాటి మీదకి ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. శారీ టోటల్గా ప్లెయిన్ వచ్చి జాయింటింగ్ అనేది ఎక్కడొస్తుంది అనేది మీకు డౌట్ అనిపిస్తే నేను కన్ఫామ్గా చెప్తున్నా, చింగుళ్ళలోనే వస్తుంది. ఇవి మాత్రం చింగుళ్ళలోనే వస్తాయి, బార్డర్ రావు, కానీ ఇవి మాత్రం కంపల్సరీ చింగుళ్ళలోనే వస్తాయి. ఇది five and half six and half ఉన్నది. అన్నీ ఫైవ్ అండ్ హాఫ్ మీదనే, five and half to seven and half దాకా ఉన్నాయి ఒక్కొక్కటి అయితే. ఇవి రెండు పీసులు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.